హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే సో రైతు బంధుపై అయితే చర్చ అయితే నడుస్తూ ఉంది. సో ఇప్పటివరకు చూసుకోవచ్చు, కొంతమంది ఖాతాల్లో అయితే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకున్నట్లయితే సో ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదని అయితే మీకైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీకైతే రైతు బంధు జమ అయింది అయితే ఎంతమందికి ఎన్ని ఎన్ని ఎకరాలకు జమ అయింది, అలాగే ఎంత జమ అయింది అనేది కామెంట్లో తెలియజేయడం వల్ల అందరికీ తెలుస్తుంది. తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు. సో ఇవాళ అయితే న్యూస్ అయితే రావడం జరిగింది రైతు బంధు గురించి అయితే చూసుకోండి ఇక్కడ. సో ఇవాళ డేట్ చూసుకున్నట్టయితే రైతు భరోసాకి అయితే సో కండిషన్లు అయితే ఇంకేం పెట్టలేదు. సో ఇవాళ ఇవాళ వచ్చేసి అయితే సో అందరూ భేటీ అయితే రైతు బంధుపై అయితే చర్చ అయితే నడిచింది. సో వాటిలో కొన్ని కీలక అంశాల గురించి అయితే మాట్లాడారు. సో అందులో మనం ముఖ్యంగా గమనించినట్టయితే సో రైతు బంధుపై అంటే రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారింది. సో దాని గురించి అయితే కొన్ని పాయింట్లు అయితే చూసుకోవచ్చు ఇక్కడ. సో వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే రిపోర్ట్ సభ అయితే ముందుకు వస్తామని అయితే వెల్లడైతే ఇచ్చారు. సో చూసుకోవచ్చు. సో నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో అయితే రైతు బంధు అంటే రైతు భరోసాపై అయితే చర్చించిన తర్వాత చర్చించిన తర్వాతే సో ఐదు ఎకరాలక పది ఎకరాలక పరిమితి అయితే సో కీలక స్పష్టత అయితే ఇవ్వబోతున్నారు. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో నాలుగు గోడల మధ్య నిర్ణయం తీసుకో తీసుకోమని చెప్పేశారు మంత్రి పొంగులేటి గారు అయితే. సో అర్హులైన వారికి అయితే raithubharosa ఇస్తాం సో తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. సో రైతు బంధు భూస్వాములకు లబ్ధి చేసింది సో అని అయితే మంత్రి సీతక్క గారు అయితే వాపోయారు. సో కేవలం ఎవరైతే రైతు సాగు చేస్తున్నారో సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో మిగిలిన వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయితే కాదు. కేవలం ఎవరైతే సాగు చేస్తున్నారో సో వాళ్ళకైతే ఐదు ఎకరాల వరకు అయితే పరిమితి అయితే ఇంకా ఏం పెట్టలేదు. సో మీ ఇంకా కాస్త టైం అయితే పడుతుంది. సో మ్యాక్సిమం అయితే ఆరు పది ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరికీ అయితే పడుతుంది. సో అవి స్పష్టత అయితే ఇవ్వాల్సి ఉంది. సో క్యాబినెట్ మీటింగ్లో ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత అయితే దీనిపై అయితే స్పష్టత అయితే ఇస్తారు. సో అంతవరకు అయితే మీరైతే కాస్త వెయిట్ చేయగలరు తప్పదు. సో ఈ నాలుగు రోజుల తర్వాత అయితే మీటింగ్ అయితే ఉంది. సో ఇవాళ పన్నెండు పదిహేనో తారీఖు కల్లా పదహారో తారీఖు కల్లా అయితే అందరికీ అయితే తెలుస్తుంది. సో ఐదు ఎకరాలకి పది పది ఎకరాల పరిమితి అని అయితే సో అంతవరకు అయితే వెయిట్ చేయక తప్పదు. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకొని సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.